స్థానిక శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో హెచ్ఐవి బాధిత చిన్నారులకు ఆర్థిక సహాయము, పౌష్టికాహారము, మందుల పంపిణీ, బిస్కెట్లు, కిట్లు తదితర ఆర్థిక చేయూత గత 2 సంవత్సరాల నుండి రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణ ఆచార్యజీ అందిస్తున్నారు. 2 సంవత్సరాల నుండి ప్రతి నెల 25,000 రూపాయల చొప్పున ఈ చిన్నారులకు పౌష్టికాహారము, మందులు, కిట్లు, బిస్కెట్లు, సబ్బులు వంటివి అందించడానికి తాను ముందుకు వచ్చాను అని అన్నారు. వైఆర్జీకే స్వచ్ఛంద సంస్థల కోఆర్డినేటర్ సభ్యులు ఈ చిన్నారులకు సకాలంలో ఆహారం, మందులు, కిట్లు ఉపయోగించుకునేలా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.